కాకినాడ అర్బన్ ఏరియా పూర్వ పంచాయతీల విలీనంపై పంచాయతీ మాజీ సర్పంచ్లు సభ్యులు గింజాల శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశమై చర్చా వేదిక నిర్వహించారు. పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ 13 ఏళ్లుగా పౌర సౌకర్యాలు లేకుండా 15వ ఆర్థిక సంఘం నిధులు కోల్పోయి అన్ని విధాలుగా గ్రామాలు వెనుకబడ్డాయని, ఎమ్మెల్యేలను జిల్లా కలెక్టర్ను కలిసి విలీనం విషయంలో సాంకేతిక అడ్డంకుల గురించి చర్చించాలని కోరారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాకినాడ విస్తరణ గురించి పౌర సంక్షేమ సంఘం పార్టీలకు అతీతంగా పనిచేస్తుందని తెలిపారు.
కాకినాడ పరిసర గ్రామాల విలీనంపై ఉన్నటువంటి ప్రతిష్టంభన ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతున్నటువంటి క్రమంలో పౌర సంక్షేమ సంఘం సార్వత్రిక ఎన్నికల ముందు దీనికి కార్యాచరణ కార్యక్రమాన్ని ప్రారంభించి సిట్టింగ్ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు గారు, నానాజీ గారి యొక్క మద్దతుతోటి ముందుకు వెళ్ళడం జరిగింది. సార్వరిష్కారంలో ఈ గ్రామాలు కార్పొరేషన్లో విలీనం కావడానికి అవకాశం ఉంటే చెయ్యండి, లేదంటే పంచాయతీలు గారు ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి ఒక డిమాండ్. అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక కోఆర్డినేషన్గా ఈ టీము ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవుదాం అనేటువంటి భావన చేయాలనేటువంటి డిమాండ్ ప్రజల్లో ఉన్నందుకు సంతోషం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.